అలనాటి స్టార్ నటుడు rajesh ఆనంద భైరవి, రెండు జల్ల సీత, మల్లెమొగ్గలు వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన ఒకప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా కూడా ఎంతో మంచి గుర్తింపును సంపాదించారు. జంధ్యాల గారు తెరకెక్కించిన సినిమాల్లో ఎక్కువగా హీరోగా నటించేవారు. తెలుగులో ఆయన దాదాపు 54 సినిమాలు చేశారు. దాంతో పాటు మంచి ఇమేజ్, ఫ్యూచర్ స్టార్ అవుతారనుకున్న తరుణంలో కేవలం 38 ఏళ్ల వయసులోనే ఆయన స్వర్గస్థులు అయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన గురించి, ఆయన కుమారుడు ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ rajesh గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫట లైక్ కొట్టేయండి. rajesh గారి తండ్రి అమర్నాథ్ గారు కూడా అలనాడు నటనా రంగంలో మంచి పేరున్న గొప్ప నటుడు, నిర్మాత. ఆయన నిర్మాతగా కూడా ఎన్నో సినిమాలను నిర్మించారు. ఇక rajesh గారి అక్క ప్రముఖ లేడీ కమెడియన్ శ్రీలక్ష్మి గారు. ఇక ఆమె మాటల్లో, మా నాన్నకు మేము 8 మంది పిల్లలం. మా నాన్న అమర్నాథ్ ఇండస్ట్రీలో అప్పటికే పెద్ద హీరో. జాండీస్ రావడంతో పనిచేయడం మానేశారు. సైడ్ క్యారెక్టర్లు వస్తే తాను హీరోగా మాత్రమే చేస్తానని మొండికేసేవారు. ఆర్థిక కష్టాలు తీవ్రం కావడంతో అమ్మ నన్ను ఇండస్ట్రీలోకి పంపాలనుకుంది. కానీ నాన్నకు అసలు ఇష్టం లేదు. ఇక మా తమ్ముడు rajesh హీరో అయ్యాడు. ఆ రోజుల్లోనే ₹1,00,000 రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఎంత త్వరగా వచ్చాడో అంతే త్వరగా వెళ్లిపోయాడు అంటూ చెప్పుకొచ్చారు. ఇక శ్రీలక్ష్మి గారి గురించి చెప్పనక్కర్లేదు. ఏకంగా 500 పైచిలుకు తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో హాస్య నటిగా నటించి కడుపుబ్బా నవ్వించిన గొప్ప నటీమణి ఆమె. జంధ్యాల గారి సినిమాల్లో ఆమె నటించి ఎంతో హాస్యాస్పదమైన డైలాగులను తనదైన శైలిలో చెప్పి ప్రేక్షకుల పొట్ట చెక్కలయ్యేలా నవ్వించారు. ఇక rajesh గారు అప్పట్లో హైదరాబాదు నగరం నుంచి చెన్నైకు మకా మార్చారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు rajesh గారి కుటుంబం చెన్నైలోనే తమ జీవితాన్ని గడుపుతుంది. rajesh గారి చేతుల్లో సినిమాలో డబ్బు ఉన్నంత కాలం ఎవరెవరు ఆయన చుట్టూ చేరిపోయేవారు. సమస్యలు ఉన్నాయి అంటూ అందినంత మేరకు డబ్బును పట్టుకెళ్లేవారు. rajesh మరియు అతని భార్య అతి మంచితనం కావడంతో సాయం కోరిన వారికి లేదు కాదు అనకుండా ఇచ్చేవారు. కొందరికి షూరిటీ ఉండి కూడా డబ్బు ఇప్పించిన రోజులు ఉన్నాయి. దాంతో వారి ఆస్తులన్నీ కూడా కరిగిపోయాయి. ఇక rajesh గారి ఆరోగ్యం కూడా పాడైంది. rajesh గారికి ఒక అమ్మాయి, ముగ్గురు కొడుకులు కాక కుమార్తె ఐశ్వర్య rajesh మనందరికీ తెలిసిన స్టార్ హీరోయిన్. ఇక పిల్లలను పోషించేందుకు rajesh గారి భార్య LIC ఏజెంట్గా పనిచేసేవారు. భారమైనా సరే అప్పట్లో rajesh గారిని బ్రతికించేందుకు ఖరీదైన వైద్యం చేయించారు. కానీ లివర్ ఫెయిల్యూర్ కావడంతో ఐశ్వర్య rajesh కి 8 ఏళ్ల వయసులోనే rajesh గారు కన్నుమూశారు. అప్పటికే వారికంటూ మిగిలింది ఒక్క టీనగర్ లో ఉన్న ఫ్లాట్ మాత్రమే. నటుడు rajesh గారు షూరిటీ ఉండి డబ్బు ఇప్పించిన వారంతా ముఖం చాటేయడంతో అప్పు ఇచ్చిన వారు ఇంటి మీదకి వచ్చి గొడవ చేసేవారట.
దాంతో rajesh గారి భార్య ఉన్న ఆ ఒక్క ఫ్లాట్ను కూడా అమ్మేసి అప్పులు తీర్చారు. అద్దె ఇంట్లో ఉంటూ జీవితం వెల్లదీశారు. తల్లి తినకపోయినా నలుగురు పిల్లలకు మాత్రం ఏ లోటు లేకుండా చూసుకున్నారు rajesh గారి భార్య. ఇక చదువును పూర్తి చేసిన ఐశ్వర్య rajesh ఆమె అన్నల ముగ్గురు సెటిల్ అయ్యే క్రమంలో rajesh గారి పెద్ద కొడుకు ఎంబీఏ చదివి ఉద్యోగం చేస్తూ తల్లికి మిగతా తోబుట్టువులందరికీ అంది వస్తున్న క్రమంలోనే అనుకోని ప్రమాదంలో ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా తాజాగా శ్రీలక్ష్మి ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. తన సినిమాలో నటిస్తున్నప్పుడు తన తమ్ముడు rajesh నన్ను సినిమాల్లోకి నటించవద్దని అన్నారట. కానీ బ్రతకడానికి మార్గం ఇదే అని అందరం కలిసి చేసుకుంటే తప్పు ఉండదు అని చెప్పారట. ఇక తను స్టార్ హీరో అయ్యే సమయంలో తాకుడుకు బానిసయ్యాడని, దాంతో అతని ఆరోగ్యం క్షీణించి చనిపోయారని తెలిపారు. ఆ తర్వాత rajesh భార్య తన పిల్లలను ఎంతో కష్టపడి పెంచుకుందనే విషయాన్ని బయటపెట్టారు. అయితే rajesh కు ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారని, అది కూడా 20-21 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు చనిపోయారన్న విషయాన్ని బయటపెట్టారు. ఒక కొడుకు సూసైడ్ చేసుకున్నాడని, అది కూడా ఒక అమ్మాయిని ప్రేమించి వారి ఇంట్లోకి వెళ్లి అక్కడే సూసైడ్ చేసుకున్నారని, ఆ తర్వాత వాళ్ళు ఆ విషయాన్ని ఫోన్ చేసి హాస్పిటల్లో మీ అబ్బాయి ఉన్నాడని తనను ఉరివేసుకుని చనిపోయినట్లుగా తెలియజేశారు. ఇక మరో అబ్బాయి వినాయక చవితికి ముందు రోజు బైక్ పై ఇద్దరు ఫ్రెండ్స్ తో కలిసి వెళ్తూ ఉండగా రోడ్డు డివైడర్ కి యాక్సిడెంట్ జరిగింది. వారిద్దరూ బ్రతికగా rajesh కుమారుడు మాత్రమే ఆ యాక్సిడెంట్ లో చనిపోయారన్న విషయాన్ని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మేనగోడలు ఐశ్వర్య rajesh ఎవరి సపోర్టు లేకుండా యాంకర్గా అడుగుపెట్టి ఆ తర్వాత పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించింది. నేడు హీరోయిన్గా మంచి గుర్తింపును సొంతం చేసుకుంది. మూడవ కొడుకు నేడు హీరోగా తమిళంలో రాణిస్తూ ఉన్నాడు. ఇలా చేతికి అంది వచ్చిన ఇద్దరు కొడుకులను కోల్పోయినా, చివరికి భర్తను కోల్పోయినా ఐశ్వర్య rajesh తల్లి పూర్తిగా కృంగిపోయారు. ఆ విషాదం నుంచి ఆమె కోలుకోలేకపోయారు. ఇక కుటుంబం మళ్లీ పూట గడవని స్థితికి చేరుకోవడంతో ఐశ్వర్య rajesh కుటుంబానికి అండగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే ఓ ఛానల్లో డ్యాన్స్ రియాలిటీ షో నిర్వహిస్తున్నారని తెలిసి అక్కడికి ఆడిషన్స్కి వెళ్ళింది ఐశ్వర్య. ఆమె డ్యాన్స్ చూసి అవకాశం రాగా ఆ షోకి విజేతగా కూడా నిలిచారు. ఆ తర్వాత మెల్లగా టీవీ సీరియల్స్లో కూడా అవకాశం వచ్చింది. ఆ డబ్బు ఎటు చాలకపోవడంతో సినిమాల్లో ప్రయత్నించడం మొదలుపెట్టారు. తమిళ, తెలుగులోనూ స్టార్ హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు ఇప్పుడు ఐశ్వర్య. ఇదిలా ఉండగా rajesh గారి చిన్న కుమారుడైన మణికంఠ rajesh ప్రస్తుతం తమిళ టీవీ పరిశ్రమలో రాణిస్తూ ఉన్నారు. ఇక ఆయన ప్రముఖ నటి సోఫియాను 2016లో వివాహం చేసుకున్నారు. ఈ జంటకు ఆర్యన్ అనే కుమారుడు కూడా జన్మించారు. 2021లో ఈ జంట మిస్టర్ అండ్ మిస్సెస్ చిన్నత్రై సీజన్ 3లో కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా మణికందన్, అలుగు, శివమనుసుగుల శక్తి, వేలునాచి, తాయివీడు, కాలేడు కన్మని, వల్లె వంటి కొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. ఇక 2022లో మణికంఠ ప్రసిద్ధ రియాలిటీ షో బిగ్ బాస్ తమిళ 6 లో కూడా పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనా ఐశ్వర్య rajesh ఇద్దరు తన తండ్రి లెగసీని కంటిన్యూ చేస్తూ ఇంకా ఫ్యూచర్లో మరిన్ని విషయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి అలనాటి హీరో rajesh గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.